నమస్కారం అండి, నేను మీ sevakkumar. మన Success world YouTube ఛానల్లో వీడియోలు చూస్తున్నటువంటి చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ చేయడం కానీ ఫోన్ చేయడం కానీ చేసి చాలామంది అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, సార్ మీరు ఎన్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు కదా, ఎన్ని స్కూళ్ళల్లో మీరు ఎన్ని ప్రోగ్రామ్ చేస్తున్నారు కదా, ఆ ప్రోగ్రామ్ యొక్క కంప్లీట్ వీడియో యూట్యూబ్లో పెట్టండి సార్, మేము కూడా చూస్తామని చెప్పి చాలామంది అడగడం జరుగుతుంది. సో నేను చాలాసార్లు ప్రోగ్రాంలలో కూడా చెప్పాను, కాకపోతే ఎవరైతే అడుగుతున్నారో స్పెషల్గా వాళ్లకు ఈ వీడియో ద్వారా మనం మొత్తం ప్రోగ్రామ్ వీడియో ఎందుకు పెట్టట్లేదు అని చెప్పి తెలియజేద్దామని చెప్పి, అలాగే మీకు అందరికీ ఇక నుండి మనం ఎక్కడైనా ఒక three hours program, six hours program, full day program చేసినా కూడా ఆ మొత్తం ప్రోగ్రామ్ వీడియో మీరు ఎలాంటి కటింగ్స్ లేకుండా, అంటే ఆ ప్రోగ్రామ్ ఎలాగైతే కండక్ట్ చేయబడిందో అలాగే మీరు ఆ ప్రోగ్రామ్ చూడడానికి వీలుగా మనము రీసెంట్గా మన success world అనే పేరు పైన మనం ఒక యాప్ డెవలప్ చేయించడం జరిగిందండి. సో మీరంతా ప్లే స్టోర్లో వెళ్ళి success world అని టైప్ చేసినట్లయితే మన యాప్ వస్తుంది. లేదంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ ప్రొవైడ్ చేశాను, ఆ లింక్ క్లిక్ చేసి మీరు success world అనే యాప్ని కనుక మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఆ యాప్లో నేను ఎక్కడైతే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నానో ఆ ప్రోగ్రామ్స్ యొక్క మొత్తం వీడియోని నేను కోర్సు రూపంలో ఆ యాప్లో పెట్టడం జరిగింది. అయితే ఎందుకు సార్ యాప్లో పెట్టడం ఎందుకు, యూట్యూబ్లో పెట్టవచ్చు కదా అంటే, ఓన్లీ వన్ రీజన్ మీకు అందరికీ తెలుసు, కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే నా ప్రోగ్రామ్ డైరెక్ట్గా అటెండ్ అయిన వాళ్ళకు అర్థమవుతుంది. అంటే మనం మ్యాక్సిమం ప్రోగ్రామ్స్ ఎలా ఉంటాయంటే, నా ప్రోగ్రామ్ నేను క్లాస్ చెప్తున్నప్పుడు, అంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక మదర్ గురించి నేను చెప్తున్నప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్లో నేను ఒక వీడియో చూపిస్తూ ఆ మదర్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఒక ఫాదర్ గురించి చెప్తున్నప్పుడు ఫాదర్ రిలేటెడ్ వీడియో నేను చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అలాగే గోల్ సెట్టింగ్ గురించి చెప్తున్నప్పుడు ఆ గోల్ సెట్టింగ్కి సంబంధించినటువంటి కొన్ని వీడియోస్ నేను చూపిస్తూ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అంటే మనం అక్కడ ప్రోగ్రాంలో ప్రజెంట్ చేసేటటువంటి వీడియోస్ మన ఓన్ కావవి, అంటే అవి ఎక్కడో యూట్యూబ్లో నుండో లేకపోతే ఎక్కడనో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నుంచి తీసుకొని అరే ఈ వీడియోని ఈ టాపిక్ చెప్పేటప్పుడు చూపిస్తే బాగుంటుందని చెప్పి నేను అలా కొన్ని వీడియోస్ సెలెక్ట్ చేసుకొని ఆ వీడియోస్ మన ప్రోగ్రాంలో స్టూడెంట్స్ కోసం కావచ్చు, ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళకు నేను ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇచ్చేటప్పుడు కావచ్చు, కొన్ని వీడియోస్ నేను ప్రొజెక్టర్లో స్క్రీన్లో చూపించడం జరుగుతుంది. అయితే నేను ఆ వీడియో చూపిస్తున్నప్పుడు నేను మాట్లాడేటటువంటి మాటలు ఏవైతున్నాయో ఆ వీడియోని యాజ్ is అలాగే మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసినట్లయితే బ్యాక్గ్రౌండ్లో ఆ వీడియో అండ్ ఆ వీడియోకి సంబంధించినటువంటి ఆడియో కూడా ప్లే అవుతూ ఉంటుంది. కాబట్టి ఆ వీడియో ఆడియో మనది కాదు కాబట్టి, అంటే ఎక్కడైతే బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతుందో ఆ వీడియో ఆడియో మనది కాదు కాబట్టి మనకు ఛానల్కి కాపీరైట్ స్ట్రైక్ వచ్చే ప్రాబ్లం ఉంది. సో ఈ రకంగా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పి ఒకే ఒక ఉద్దేశంతో మాత్రమే మన ఫుల్ డే ప్రోగ్రామ్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి వీలవ్వట్లేదండి. సో అందుకోసమని ఈ వీడియో ద్వారా నేను మీకు అందరికి చెప్తున్నాను. అయితే మనం ఈ యాప్ అనేది మనం డబ్బులు పెట్టి కొనుక్కొని డెవలప్ చేయించడం జరిగింది కాబట్టి ఆ యాప్లో మీకు ఫుల్ డే ప్రోగ్రామ్స్ ఏవైతున్నాయో ఆ ఫుల్ డే ప్రోగ్రామ్స్ అనేటివి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో కాకుండా ఒక మినిమం ఛార్జ్, మరీ ఎక్కువ ఛార్జ్ కాకుండా మినిమం ఛార్జ్ ఉంటుంది. సో సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక training program three hours training program video price వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉన్నట్లయితే, మరీ అంత కమర్షియల్గా కాకుండా ఆ వీడియో అందరికీ రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి కోసం మీరు ఒకవేళ ఆ వీడియోని పర్చేజ్ చేసి మీరు చూడాలనుకుంటే యాప్లో మీకు అక్కడనే యాప్లో ఒక ప్రోమో కోడ్ అనేది కనబడుతుంది. ఆ ప్రోమో కోడ్ అప్లై చేసినట్లయితే మ్యాక్సిమం మీకు ఏ వీడియో కోర్స్ అయినా అక్కడ చూయించే ప్రైస్ కంటే చాలా తక్కువ ప్రైస్లో, రీజనబుల్ ప్రైస్లో మీకు అక్కడ డిస్ప్లే అవుతుంది. సో తప్పకుండా మీరందరూ కూడా, అంటే ఎవరైతే ఫుల్ డే ప్రోగ్రామ్ చూడాలనుకుంటున్నారో వాళ్ళు లైవ్గా అటెండ్ కావడానికి వీలు లేని వాళ్ళు, సో ఒకసారి ఇంతకుముందు కండక్ట్ చేసినటువంటి ప్రోగ్రామ్ చూద్దాం అనుకున్న వాళ్ళ కోసం నిజామాబాద్లో కండక్ట్ చేసినటువంటి ఒక two and half hours program video యాప్లో పెట్టడం జరిగింది. అలాగే చేవెళ్ళలో కండక్ట్ చేసినటువంటి ఒక మూడు గంటల ప్రోగ్రామ్ని కూడా కంప్లీట్ ప్రోగ్రామ్ని మన యాప్లో పెట్టడం జరిగింది. ఈ రకంగా మన ప్రోగ్రామ్స్తో పాటు మన ప్రోగ్రామ్స్తో పాటు విద్యార్థుల కోసం సబ్జెక్టు వీడియోలు కూడా నేను అతి త్వరలో మన యాప్లో రాబోతున్నాయి. అంటే ఆల్ సబ్జెక్ట్స్, మీకు స్టూడెంట్స్ కొంతమందికి మ్యాథ్స్ అంటే భయం ఉంటుంది. సో మ్యాథ్స్లో భయపడకుండా ఈజీగా మంచి మంచి టెక్నిక్స్తో ఎలా నేర్చుకోవచ్చు అని చెప్పి మ్యాథ్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, సో ఒకవేళ ఇంటర్మీడియట్ లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఈ రకంగా ఆల్ సబ్జెక్ట్స్ అంటే విద్యార్థులకు సంబంధించినటువంటి వాళ్ళ అకాడమిక్ ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్ కోర్సులు కూడా మన యాప్లో రాబోతున్నాయి. ఈ విధంగా మన success world అనే యాప్లో మన success world అనే యాప్లో మనము కండక్ట్ చేసేటటువంటి full day programs videos course రూపంలో అందుబాటులో ఉంటాయి. అలాగే విద్యార్థులకు సంబంధించినటువంటి సబ్జెక్టులకు సంబంధించినటువంటి కోర్సుల వీడియోలు కూడా అందుబాటులో ఉంటాయి. వాటితో పాటు వాటితో పాటు ఇంకా మనకు బయట రకరకాల కోర్సుల కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. Suppose for example real estate business చేసే వాళ్ళ కోసం ఎలా సక్సెస్ అవ్వాలో దానికి సంబంధించినటువంటి ఒక కోర్సును కూడా మేము రూపొందిస్తున్నామండి. ఈ కోర్సును కూడా చాలా తక్కువ ప్రైస్ లోపలనే మన success world అనే యాప్లో అందరికీ అందుబాటులో ఉంచుతాము. సో డెఫినెట్గా చెప్తున్నానండి, ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా సరే, ఏ కంపెనీలో చేసే వాళ్ళు అయినా సరే, ఒక్కసారి ఈ కోర్సు మన యాప్లో పబ్లిష్ అయిన తర్వాత ఒక్కసారి మీరు వీడియో చూడండి, ఒక్కసారి ఆ కోర్సును మీరు బై చేసి చూడండి. ఒక్కసారి ఆ కోర్సు మీరు చూసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నానండి, మీరు పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్కి డబల్ త్రిబుల్ నాలెడ్జ్ అనేది మీరు తీసుకోవడం జరుగుతుంది. సో దాంతోపాటు mind power అనే ఒక కోర్స్ ఉందండి. సో mind power అనే కోర్స్ అనేది విద్యార్థులకు పనికొస్తుంది, బిజినెస్ చేసే వాళ్ళకి పనికొస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతి ఒక్కరికి పనికొస్తుంది. ప్రతి ఒక్కరు వాళ్ళు చేసే పని లోపల, వాళ్ళు వెళ్ళే రూట్ లోపల, వాళ్ళు చేసే ప్రయాణం లోపల సక్సెస్ అవ్వాలంటే వాళ్ళ మైండ్ని ఎలా వాడుకోవచ్చు, వాళ్ళకున్న మైండ్ పవర్ని యూటిలైజ్ చేసుకొని ఆ ఫీల్డ్లో ఎలా సక్సెస్ అవ్వచ్చు అని చెప్పి అసలు mind power గురించి ఒక three to four hours course అనేది మనకు ఉంటుందండి. అది కూడా అతి త్వరలోనే మన success world అనే యాప్లో నేను పబ్లిష్ చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని రకాల కోర్సులు అంటే కంప్లీట్గా నిన్ను నువ్వు ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడానికి ఉపయోగపడే కోర్సులన్నీ మన success world అనే యాప్లో అందుబాటులో ఉండబోతున్నాయి. సో అందుకోసం అని చెప్తున్నా. నేను ఒక మాట చెప్తానండి నా ప్రోగ్రాంలో ఎప్పుడు ఏం చెప్తా ఉంటామంటే, లాస్ట్ ఇయర్ ఉన్నట్లే ఈ ఇయర్ కూడా మనం ఉన్నామంటే మన జీవితంలో ఒక సంవత్సరం వేస్ట్ అయిపోయినట్టే. సో పోయిన సంవత్సరం ఉన్నట్లే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు కూడా అదే నాలెడ్జ్తోని అవే స్కిల్స్తో మనం ఉన్నామంటే మన జీవితంలో వన్ ఇయర్ వేస్ట్ అయిపోయినట్లే. అంటే ప్రతి సంవత్సరము నిన్ను నువ్వు సెల్ఫ్ చెక్ చేసుకో, నిన్ను నువ్వు అప్డేట్ చేసుకో, ఎలాంటి స్కిల్స్ నేర్చుకుంటున్నావు, ఎలాంటి కొత్త స్కిల్స్ నువ్వు నేర్చుకున్నావు, ఆ నేర్చుకున్నటువంటి స్కిల్స్ని నీ ఫీల్డ్లో ఎక్కడ యూజ్ చేస్తున్నావు, తెలియకపోతే ఎక్కడ యూజ్ చేయాలో తెలుసుకో. సో అందుకోసమనే ప్రతి సంవత్సరము మనల్ని మనం అప్డేట్ చేసుకోవాలంటే మనకు ఎన్నో రకాలైనటువంటి కోర్సులు ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి స్కిల్స్ ఉన్నాయి మనం నేర్చుకోవాలంటే. సో ఆ రకంగా ప్రతి ఒక్కరికి ప్రతి రంగం వారికి ఉపయోగపడే స్కిల్స్ మీద ఫోకస్ చేస్తూ వాటన్నిటిని కూడా కోర్సుల రూపంలో రూపొందించి మన success world అనే యాప్లో ఉంచడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇమ్మీడియట్గా మీరు డిస్క్రిప్షన్లో కనబడుతున్నటువంటి లింక్ను మీరు క్లిక్ చేసి success world అనే యాప్ యాప్ని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. సో యాప్ని డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే మీకు అప్కమింగ్ ఫ్యూచర్లో మేము ఆ యాప్లో పబ్లిష్ చేసేటటువంటి కోర్సులు అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపం లోపల మెసేజ్ వస్తుంది. సో మీరు ఆ నోటిఫికేషన్ రూపం లోపల మెసేజ్ వచ్చినప్పుడు ఆ కోర్సు నీకు ఉపయోగపడే కోర్స్ అయితే డెఫినెట్గా, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు. సో రియల్ ఎస్టేట్ బిజినెస్ సంబంధించినటువంటి ఒక కోర్సును రూపొందించి యాప్లో పెట్టినప్పుడు సో స్టూడెంట్స్ అంటే ఆ కోర్సు మీరేం బై చేయాల్సిన అవసరం లేదు. అందరినీ ప్రతి కోర్సు కూడా తీసుకొని చూడండి అని నేను చెప్పట్లే, నేను ఒకటే మాట చెప్తున్నా, మీకు ఉపయోగపడుతుంది ఈ కోర్స్ అనుకుంటే, అరే ఈ కోర్సు చూస్తే ఖచ్చితంగా దీనివల్ల నేను లాభపడతా, ఉపయోగపడతా అని మీకు అనిపిస్తే మాత్రమే ఆ కోర్సుని మీరు ఓపెన్ చేసి బై చేసి ఆ డిస్కౌంట్ కూపన్తో బై చేసి ఆ కోర్సులో ఉన్నటువంటి నాలెడ్జ్ని, స్కిల్స్ని మీరు తీసుకొని మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకొని మీ ప్రయాణం లోపల, మీ రంగం లోపల సక్సెస్ అవుతారని చెప్పి కోరుకుంటూ మీ Sevak Kumar. Thank you, thank you very much అండి.